Praise the Lord. Welcome to Mercy Sham YouTube channel.
మనం ఇప్పుడు స్తుతుల ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా, మహాగణుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. సమాధానకర్త, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. దయగలవాడా, కృపగలవాడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను నాయనా. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో నాయనా, అయ్యా, ఈ సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను యేసయ్యా. అయ్యా, నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకే వందనాలు చెల్లించుకుంటున్నాను అయ్యా. యేసయ్యా, నీకు వందనాలు ప్రభువా. అయ్యా, ఈ ప్రార్థనలో ఎవరైతే ఏకీభిస్తున్నారో వారందరినీ నీవే జ్ఞాపకం చేసుకొని, ఇంకెవరైతే ఏకీభించబోతున్నారో వారందరినీ కూడా నీవే జ్ఞాపకం చేసుకోమని అడుగుచుంటున్నాను. మా అందరి అక్కర్లు తీర్చమని అడుగుచుంటున్నాను అయ్యా. అయ్యా, నీ రెక్కల చాటును మమ్మల్ని భద్రపరచమని అడుగుచుంటున్నాను యేసయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా. ఎవరైతే ప్రభువా ప్రార్థన సహాయం కోరినారో వారిని జ్ఞాపకం చేసుకోండి అయినా. అయ్యా యేసయ్యా, వారి ప్రార్థన సహాయం ఏం కోరుకున్నారో నీకు కూడా తెలుసు ప్రభువా. అయ్యా, వారిని ప్రభువా, వారి ఆశ గల ప్రాణాన్ని తృప్తిపరుస్తున్నాను ప్రభువా. అయ్యా, వారు ఎంతో ఆశతో అడిగినారు కాబట్టి ప్రభువా, అయ్యా తీర్చమని అడుగుచుంటున్నానైనా. అయ్యా ప్లీజ్ యేసయ్యా, నీవే తీర్చమని అడుగుచుంటున్నాను. వారి జీవితంలో ఆ కార్యమును జరిగించుకోమని అడుగుచుంటున్నాను యేసయ్యా. నీకు వందనాలు చెల్లించుకుంటున్నానయ్యా యేసయ్యా.
ప్రభువా, ఎవరైతే ప్రభువా అనారోగ్యంతో బాధపడుతున్నారో వారిని నీవే జ్ఞాపకం చేసుకోండి. వారిని ముట్టి స్వస్థపరచమని అడుగుచుంటున్నానయ్యా. అయ్యా, పూర్తి స్వస్థతను అనుగ్రహించమని అడుగుచుంటున్నానయ్యా. అయ్యా, ఎవరైతే రక్షణ లేకుంటుంటున్నారో ప్రభువా, వారికి రక్షణ అనుగ్రహించమని అడుగుచుంటున్నానయ్యా. అవునేసయ్యా, నువ్వు దీనులను కటాక్షించేవాడు ధన్యుడని సెలవిస్తున్నావు నాయనా. అయ్యా, మేము దీనులను కటాక్షించే వారిగా మేము తయారు కావడానికి సహాయం చేయండి. మేము ధన్యులంగా అనబడలాగున సహాయం చేయమని అడుగుచుంటున్నానయ్యా. అయ్యా, నిన్ను ప్రభా, నీకు అది ఇష్టంకరంగా ఉంది ప్రభా. అవును ప్రభా, నువ్వు దీనులకు ముఖం చాటేవు ప్రభా. అదే విధంగా మేము కూడా ఉండడానికి సహాయం చేయమని అడుగుచు ఈ చిన్ని ప్రార్థన అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం.
నన్ను దృష్టించు వారందరూ కూడి నా మీద గుసగుసలాడుచున్నారు. నశింపజేయవలెనని వారు నాకు కీడు చేయనాలోచించుచున్నారు. కుదరని రోగము వానికి సంభవించి ఉన్నది. వాడు ఈ పడక విడచి తిరిగి లేవడని చెప్పుకొనుచున్నారు. నేను నమ్ముకొనిన నా హితుడు నా ఇంట భోజనము చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమెనెత్తెను. యెహోవా నన్ను కరుణించి లేవనెత్తుము, అప్పుడు నేను వానికి ప్రతీకారము చేసెదను. నా శత్రువు నా మీద ఉల్లసింపక ఉండుట చూడగా నేను నీకు ఇష్టుడనని తెలియనాయెను. నా యథార్థతను బట్టి నీవు నన్ను ఉద్ధరించుచున్నావు. నీ సన్నిధిని నిత్యము నన్ను నిలువబెట్టుదువు. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా శాశ్వత కాలము నుండి శాశ్వత కాలము వరకు స్తుతింపబడును గాక. ఆమేన్, ఆమేన్.
వాక్యము మన హృదయాలలో వర్ధిల్లును గాక. ఆమేన్. Thank you for watching my videos. Like, share, comment and subscribe to my channel.